ఈరోజు కడప జిల్లాలో అత్యంత ఖరీదైన ముగ్గురాయి నిక్షేపాలు లభించే పరిస్థితిలో వేముల, వేంపల్లి, లింగాల, అదేవిధంగా కమలాపురం అసెంబ్లీలోని పెండ్లిమర్రి మండలాల్లో ఖరీదైన ముగ్గురాయి నిక్షేపాలు ఈరోజు అక్రమంగా ఎటువంటి ప్రభుత్వ అనుమతులు, పరిమితులు లేకుండా ఈరోజు కొల్లగొట్టే పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. గతంలో వేముల మండలానికి చెందిన ఒక వ్యక్తి తనకున్న కొద్దిపాటి పరిమితుల్లో మైనింగ్ మొదలుపెట్టి సమాంతరంగా లోపలే మైనింగ్ చేస్తూ ఇతరుల మైనింగ్లోకి ఎటువంటి అనుమతులు, పరిమితులు లేకుండా వెళ్ళి వందల కోట్ల రూపాయలు దోచుకున్న వైనాన్ని మనం చూసాం. ఆ రోజే భారతీయ జనతా పార్టీ దాన్ని తీవ్రంగా ఖండించడం జరిగింది. కానీ అప్పుడు ప్రభుత్వ పెద్దలకు వాటాల రూపంలో వారికి డబ్బులు అందిన మూలంగా ఎటువంటి చర్యలు తీసుకోని పరిస్థితిని మనం చూసాం. ఇక్కడ పులివెందుల ప్రాంతంలో అందరికీ తెలుసు, వేముల్లో టిఫిన్ వెరైటీస్ అనే ఒక కంపెనీకి సంబంధించిన ఒక వందల వేల కోట్ల రూపాయల ఖనిజం ఉన్న పరిస్థితి అందరికీ తెలుసు, పులివెందుల ప్రాంత వాసులందరికీ. వారికి కొంత పరిమితులు, ప్రభుత్వ అనుమతులు లేని మూలంగా అక్కడ చాలా ఏండ్ల నుంచి మైనింగ్ నిలిచిపోవడం వలన అది ఆ ఇష్యూ కోర్టు పరిధిలో ఉన్న మూలంగా అక్కడ మైనింగ్ కార్యకలాపాలు జరగని పరిస్థితుల్లో పక్కనే కొద్దిపాటి అనుమతులతో లీజులు ఉన్న వ్యక్తులు అక్రమంగా టిఫిన్ వెరైటీస్ గనుల్లోకి దూరి సమాంతరంగా భూమి లోపలనే గొయ్యి తవ్వి ఈరోజు వందల కోట్లు సంపాదించిన ఘటనలు పోయిన ప్రభుత్వంలో జరిగాయి. మేము అప్పుడే ఖండించాం. కానీ ప్రభుత్వం నుంచి వారికి, ప్రభుత్వ పెద్దలకు వాటాలు అందిన మూలంగా అప్పుడు చర్యలు లేవు. అదే విధానాన్ని ఇప్పుడు కొంతమంది నాయకులు పాటిస్తూ పక్కనున్న మైన్లో నుంచి సమాంతరంగా భూమిలోనే గని తవ్వుతూ ఈరోజు ముగ్గురాయిని దొంగలించే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. దీని మూలంగా వారి ఆర్థిక సామ్రాజ్యాలు నెలకొల్పుకుంటూ సమాజంలో శాంతి భద్రతకు విఘాతం కలిగించే పరిస్థితిని తీసుకొస్తున్నారు. ఈరోజు ఆ అక్రమ మైనింగ్ కోసం ఒకరికొకరు కొట్టుకుంటూ ఈరోజు కూటమి ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకొచ్చే ఘటనలు అనేకం జరుగుతూ ఉన్నాయి. దీన్ని భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. కాబట్టి ఏదైతే ఎవరైనా ఎంతటి వారైనా గతంలో అక్రమంగా దోచుకున్న వ్యక్తుల మీద ప్రభుత్వం సమగ్రమైన విచారణ జరిపి చర్యలు తీసుకొని వారికి పెనాల్టీలు వేసే విధంగా అధికారులు స్పందించాలని చెప్పి భారతీయ జనతా పార్టీ ఈరోజు కోరుతా ఉంది. అదేవిధంగా ఇప్పుడు జరుగుతున్న అక్రమ మైనింగ్ కార్యకలాపాలను వెంటనే అరికట్టాలి. ఏదైతే ప్రభుత్వ అధికారులు మిన్నకుండిపోవటం వలన ఈరోజు ఈ అక్రమ మైనింగ్ కార్యకలాపాలు జరుగుతున్నాయి. దీని మూలంగా ఆర్థికంగా బలోపేతమైన రాజకీయ నాయకులు దౌర్జన్యాలకు వెనుకాడటం లేదు. ఈరోజు సమాజంలో శాంతి భద్రతల భంగానికి అవకాశం కల్పిస్తున్నారు. కాబట్టి వెంటనే ప్రభుత్వం జోక్యం చేసుకొని దీని మీద చర్యలు తీసుకోవాలి. ఈ అక్రమ మైనింగ్ను వెంటనే ఆపాలి. కాబట్టి ఎవరైనా ఎంతటి వారైనా వదిలిపెట్టకుండా అనుమతులు కరెక్ట్గా ఉన్న మైనింగులకే మీరు పర్మిషన్స్ ఇస్తూ ఈ ఖనిజం తీసుకునేదానికి మీరు అవకాశం ఇవ్వాలి. ఇట్లా అక్రమంగా ఎటువంటి అనుమతులు లేవు, ఎటువంటి సేఫ్టీ పాటించకుండా మొన్న జరిగింది. ఎటువంటి ప్రభుత్వానికి ఏదైతే రాయల్టీలు కట్టకుండా వ్యవహరించే పరిస్థితి మనం కోట్లాది రూపాయలు ఈ మధ్య ఒక పార్టీ వారు ఇంకో పార్టీ వారు మన మీడియాలో, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాలో విమర్శలు చేసుకున్నారు. అవన్నీ కూడా మనకు తెలుసు, పులివెందుల ప్రజలకు తెలుసు. ఇద్దరు ఒకరి గొయ్యిలు ఒకరు తవ్వుకొని ఒకరు ఏం చేస్తున్నారో ఇంకోరు ఏం చేస్తున్నారో వాళ్ళే చెప్పారు చెప్పకనే. కాబట్టి ఇట్లా అక్రమంగా మైనింగ్ జరిగేది సుస్పష్టం. కాబట్టి ప్రభుత్వ పెద్దలు, అధికారులు కూడా జోక్యం చేసుకోవాలి. లేకపోతే భారతీయ జనతా పార్టీ దీన్ని ఉద్యమాల రూపంలో తీసుకెళ్ళి ఏదైతే ప్రజల ధనాన్ని ఏదైతే దోచుకుంటున్నారో, ఖనిజాలను దోచుకుంటున్నారో వారి మీద చర్యలు తీసుకునే వరకు భారతీయ జనతా పార్టీ ఉద్యమాలు కొనసాగిస్తుంది, ధర్నాలు చేస్తుందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా మన ముఖ్యమంత్రి గారు సుపరిపాలన చేసే విధంగా ఈరోజు ఇటువంటి అక్రమార్కులపై ఉక్కుపాదం మోపుతున్న సందర్భంలో ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకొచ్చే విధంగా కూటమి నేతలు వ్యవహరించడాన్ని మేము ఖండిస్తా, ఖచ్చితంగా కూటమి ప్రభుత్వానికి మంచి పేరు తీసుకునే విధంగా, ప్రజా సమస్యల పరిష్కారం కోసం ప్రయత్నం చేసే విధంగా, అదేవిధంగా అభివృద్ధి విషయంలో రాజకీయాలు చేయాలి కానీ ఎటువంటి ధనార్జన కోసం, ఎటువంటి అక్రమ వ్యాపారాల కోసం రాజకీయాలు చేయడాన్ని భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. రాబోయే రోజుల్లో ఈ విషయాలు ఏదన్నా మళ్ళీ పునరావృతమైతే ఖచ్చితంగా ఉద్యమాలు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.